హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే రామ్ చరణ్ అన్న శంకర్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో భారీ హైప్తో రిలీజ్ అవుతున్న లేటెస్ట్ మూవీ Game Changer. మరి Game Changer Movie కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక పొలిటికల్ బ్యాక్డ్రాప్ మూవీ, అది కూడా శంకర్ గారు తీస్తున్నారు. ఇప్పటికే మూవీ నుంచి ఒక సాంగ్ రిలీజ్ అయింది. సాంగ్ అయితే చాలా మందికి నచ్చింది, జరగండి సాంగ్. అండ్ రీసెంట్గా మన దిల్ రాజు గారు ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది తెలియజేశారు. నిన్న రీసెంట్గా మన దిల్ రాజు గారు రాయన్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో Game Changer Movie క్రిస్మస్కి కలుద్దామని చెప్పారు. మరి నిజంగానే క్రిస్మస్కి మూవీ వస్తుంది అంటే చెప్పలేం ఫ్రెండ్స్, ఎందుకంటే క్రిస్మస్ పండుగకి చాలా మూవీస్ ఉన్నాయి. First Pushpa the rule, Allu Arjun గారి Pushpa the rule movie release అవుతుంది December 6th. రీసెంట్గా మన మంచు విష్ణు గారు కన్నప్ప మూవీని తీసుకొస్తున్నట్లుగా తెలియజేశారు. మరి ఇన్ని సినిమాల మధ్యలో Game Changer Movie release అవుతుంది అంటే వస్తే ఒకవేళ క్రిస్మస్ కనుక వస్తే అప్పటికి నితిన్ గారి రాబిన్ హుడ్ అండ్ మన నాగచైతన్య గారి తండేల్ ఇవన్నీ అక్కడ ఉన్నాయి. మరి నిజంగానే మూవీ రిలీజ్ అవుతుందంటే అయ్యే ఛాన్సెస్ చాలా అంటే చాలా తక్కువ ఫ్రెండ్స్. అవ్వాలని కోరుకుందాం, కానీ కష్టం మూవీ రిలీజ్ అవటం. ఫ్యాన్స్కి అయితే కొద్దిగా డిసప్పాయింట్, కానీ మూవీ రిలీజ్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్యాన్స్కి గుడ్ న్యూస్, ఈ మూవీ నుంచి ఆగస్టు 15వ తారీఖున టీజర్ అప్డేట్ రాబోతుంది. టీజర్ అయితే రిలీజ్ అవుతుంది. మరికొన్ని రోజుల్లో మూవీ టీం నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రాబోతుంది. మరి ఇదైతే ఫ్యాన్స్కి గుడ్ న్యూసే. మరి Game Changer Movie ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.